శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని మినీ స్టేడియం నందు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేర యోగాంధ్ర కార్యక్రమమును కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో జ్యోతి ప్రజ్వలనతో యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, అందరికీ ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండాలంటే యోగా ప్రతి మనిషి జీవితంలో ఎంతో అవసరమని ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు.
अभी बहुत शानदार योगा कार्यक्रम चल रहा है।
పై కార్యక్రమంలో కావలి ఆర్డీఓ వంశీకృష్ణ,
चाहे सीढ़ी opera house की सीढ़ियां हो
municipal commissioner Shravan Kumar, D S P Sridhar, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
या एवरेस्ट की चोटी हो या फिर समंदर का विस्तार हो, हर जगह से एक ही संदेश आता है, योग।
మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. రెండు అరచేతుల్ని బాగా రబ్ చేయండి. చక్కగా మీ కళ్ళ మీద బోర్లించుకోండి. నిదానంగా అరచేతులు చూస్తూ కళ్ళు తెరిచి బయటకు వచ్చేయండి. శుభం.
एक रिसर्च से और अधिक सशक्त कर रहा है। देश के बड़े बड़े मेडिकल संस्थान योग पर रिसर्च में जुटे हैं। ये हमारा प्रयास है। हम देश के मेडिकल और रिसर्च इंस्टीट्यूशंस में योगा के क्षेत्र में एविडेंस बेस्ड थेरेपी को भी प्रोत्साहित कर रहे हैं। इस दिशा में रही है। कितने ही क्षेत्रों में अशांति और अस्थिरता बढ़ रही है। ऐसे में योग से हमें शांति की दिशा मिलती है। Yoga is the pause button that humanity needs. Peace becomes global policy, जहां योग सिर्फ पर्सनल प्रैक्टिस न रहे बल्कि ग्लोबल पार्टनरशिप का माध्यम बने, जहां हर देश, हर समाज योग।
One, two, three, Four, five. Just relax, relax, relax. నిదానంగా శ్వాస వదులుతూ
అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురువే నమః. మీ అందరకు.
విశాఖలో నిర్వహిస్తోన్న యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఇప్పటివరకు ప్రధాని మోదీ మాట్లాడడాన్ని చూసాం. యోగా.
ఇన్హేల్ చేసేది లేదు, గాలి లోపలికి తీసుకునేది లేదు. నిదానంగా కిందకి దించేయండి. Relax. One, two, three, four, five. Relax, relax. నిదానంగా కిందకి దించేయండి. Relax. One, two, three, four, five. Relax, relax. దాన్ని లాక్ చేయండి. బాడీ మొత్తాన్ని కుడివైపు ట్విస్ట్ చేయండి, చూపు వెనక వైపుకి. One, two, three, four, five. Relax, relax. మీ కుడి చెవి కుడి భుజాన్ని తాకుతూ ఉండాలి. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ మళ్ళీ పైకి వచ్చేయండి. నిదానంగా శ్వాస తీసుకుంటూ మళ్ళీ సేమ్ ఎడమ వైపుకి వంచండి తల. మీ ఎడమ చెవి భాగం ఎడమ భుజ. Right side three, relax. Left side four, right side, left side, relax. Next knee bending, రెండు చేతులు చక్క అదే స్థితిలో రెండు మూడు శ్వాసలు తీసుకుని విడిచిపెట్టండి. Relax, hands down. Next warm up స్కంద చక్ర, షోల్డర్ రొటేటింగ్. రెండు చేతులు చక్కగా చాపండి. రెండు అరచేతులను భుజాల మీద బోర్లించుకోండి. మోచేతులను రెండు ముందు వైపుకు తీసుకురండి. రొటేట్ చేయండి పైనుండి కిందకి. వన్, టూ, ఉంచండి. One, two, three, four, five. Relax. బాగా శ్వాస తీసుకుని వదలండి. Three, ఫోర్, ఫైవ్. శ్వాస తీసుకుంటూ నిదానంగా పైకి వచ్చేయండి. రిలాక్స్.
నెక్స్ట్ ఎన్ వెంకటరెడ్డి గారు, యోగా గురూజీ గారు. ఆ, స్వర్ణలత గారు, యోగా గురూజీ గారు. జయలక్ష్మి గారు, యోగా గురూజీ గారు. మ్- మాధవరెడ్డి గారు, డాక్టర్ మాధవరెడ్డి గారు, యోగా గు- యో- వాళ్ళ అమ్మాయి. రమ్- టివి రమేష్ బాబు గారు, యోగా గురూజీ గారు ఉన్నారా? టివి రమేష్ బాబు గారు మీరమ్మా? రమేష్ ఇది రమేష్ మాధవీలత గారు, మాధవీలత గారు. సరే. తర్వాత రమేష్ బాబు గారు.